అండి, మా ఊర్లో అయితే పోలేరమ్మ జాతర జరుగుతుందన్నమాట. సో మేమైతే మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇదైతే గాంధీ మందిర్ సర్కిల్ అనమాట. ఇంక మేమైతే చక్కగా వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము ఒక శివాలయం దగ్గర బండి ఆపుకున్నామండి, ఎందుకంటే జాతర కాబట్టి అలో చేయరు. మా చెల్లి అయితే హాయ్ చెప్తుంది. ఈ ఆంటీ కాడైతే మేము టెంకాయ సెట్ కొనుక్కున్నాము. సో ఇంకా మమ్మీ మా చెల్లి నడుస్తున్నారు. మమ్మీ వీడియో తీస్తా అని చెప్పి తను తీసుకుంది. ఇంకా మా చెల్లి అన్నీ చెప్తుందన్నమాట, జాతరలు ఇవి అవన్నీ. ఇంక మేము బైక్లో వెళ్ళకూడదుగా, చూస్తున్నారు ఎంత రష్ ఉందో. సో మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మా చెల్లి దారంతా చెప్తూనే ఉంది, అన్ని టాయ్స్ చూస్తుంది, ఏమైనా కావాలా అంటే వద్దని చెప్తుంది. సో రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకుంటా అని చెప్పింది. మా అమ్మ కూడా అదే చెప్తుందంట. మా అమ్మ అవును ఓకే అని చెప్పి మేనేజ్ చేసేస్తుంది అలాగలాగా. సో ఇంక మేమైతే అక్కడికి వెళ్ళిపోయామండి. మీకైతే ఇప్పుడు ఒక బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ చూసి ఇప్పుడు రష్ కనిపిస్తుంది. క్యూ అయితే హండ్రెడ్ రూపీస్ క్యూ అనమాట. ఫ్రీ క్యూ అయితే మనకి మసీద్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మేమైతే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాము, ఎందుకంటే అక్కడ టెంకాయలు కొట్టుకోవాలన్నమాట. సో అయితే అంత అక్కడ చాలా రష్ ఉంది. మేము వెళ్ళి ఇంకా టెంకాయలు కొట్టుకున్నామండి. సో ఇక టెంకాయ కొట్టడం అయిపోయింది. మేమైతే పోలేరమ్మ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకున్నాము. అయితే ఇక్కడైతే పోలేరమ్మ అని అలంకరించారనమాట. ఇంక ఇక్కడ చాలామంది వచ్చారు, చాలా మంది దేవుని చూడడానికి చాలా కష్టపడుతున్నారు అందరూ. సో ఎమ్మెల్యే కూడా ఇక్కడ విజిట్ చేశారనమాట. సో ఇంక మా చెల్లి మేము రిటర్న్ అయ్యేటప్పుడు గేమ్ ఆడతా అని చెప్పింది. సో ఓకే అని చెప్పాను. మమ్మీ అయితే ఫిఫ్టీకి ఫోర్ రింగ్స్ అనమాట. మా చెల్లి టూ రింగ్స్ వేసింది, అది పడలేదు రెండు. సో నాకు ఇచ్చింది ఇప్పుడు టూ రింగ్స్ వేయమని నాకు, బట్ నాకు కూడా పడలేదండి. చాలామందికి పడవు, పడే వాళ్ళకి పడతాయి. ఇక మేము రిటర్న్ అయిపోయామండి. ఇప్పుడైతే నైట్ అంతా లైట్ సెట్టింగ్ వేస్తారనమాట. ఇక్కడ ఇదైతే వెళ్తున్నాము అక్కడికి మేము. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. మా అత్త అక్కడ ఉంది, మా నాన్న ఎక్కడ ఉన్నా కనిపించట్లేదు ఆ రష్లో. సో ఇక్కడ అంతా డీజే చూసి అందరూ డీజే సాంగ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మెయిన్ బజార్లో జరుగుతుంది.
ఇక్కడైతే ఒక అతను నాగుని డాన్స్ చేస్తున్నాడు.
ఇక్కడైతే ఒకరు అమ్మవారి గెటప్ వేశారనమాట, చూస్తున్నారు కదా. ఇక్కడైతే చాలా మంది వేశారు అమ్మవారి గెటప్స్. వాళ్ళు చాలా మంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చూడండి, ఇదైతే నాయుడుపేట తిరుపతి డిస్ట్రిక్ట్లో జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే దేవుణ్ణి ఊరేగిస్తున్నారు, అన్ని క్రాకర్స్ అన్ని పేలుస్తున్నారు అండి. చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు నేను దేవుణ్ణి జూమ్ చేస్తాను చూడండి క్లారిటీగా.
చూడండి, చాలా మంది ఉన్నారు కదండి, జనాలు కూడా చూస్తున్నారు. కొంతమంది ముక్కుంటున్నారు, ఇంకా కొంతమంది వీడియో తీసుకుంటున్నారు. దీనికి చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా వచ్చారనమాట, అన్ని విలేజెస్. ఇప్పుడైతే ఇందాక కొంతమంది అమ్మవారి గెటప్ చేశారు కదా, వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి, అన్ని డెకరేషన్ కూడా నీట్గా చేశారనమాట. ఇక్కడ సీరియల్ సెట్టింగ్ కూడా పెట్టారు అమ్మవారిది. ఇంకా వాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తారనమాట. ఇంకైతే వెళ్తున్నారు అమ్మవారు ఊరే ఊరేగింపుకి. ఇంకైతే ఇప్పుడు ఇవి నైట్ దేవుని అలంకరించారనమాట. చూడండి, ఇలా పూలతో అన్ని డెకరేట్ చేశారండి. Thanks for watching our video. Please like and subscribe your Queen sister.